Welcome to V T V Prime. జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా అని ఒక తరం వాళ్ళు ఈ పాట, ఇంకో తరం వాళ్ళు ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అని ఇంకో తరం వాళ్ళు పాడుకుంటున్నారు. ఈ విషయం తెలిసింది. విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల్లో ఏవియేషన్ ఖర్చులు అక్షరాల యాభై నాలుగు కోట్ల చిల్లర, ఇంకా కరెక్ట్గా చెప్పుకోవాలంటే యాభై నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఏవియేషన్ ఖర్చులే. అంటే స్పెషల్ హెలికాప్టర్లు వాడటం కానీ, స్పెషల్ ఫ్లైట్లు వాడటం కానీ, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో అయిన ఖర్చు అనమాట. ఇప్పుడు తాజాగా ఆర్టీఐ ప్రకారం ఒకళ్ళు అడిగిన దానికి రిప్లై ఇస్తూ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ జిఏడి అంటారు దాన్ని, వాళ్ళు జిఓఎంఎస్ నెంబర్లతో సైతం ఇచ్చారు ఎంతెంత అనేది. ఈ యాభై నాలుగు కోట్ల యాభై నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలని క్వార్టర్లీగా చెల్లిస్తూ ఉంటారు అనమాట. ఇది మన ఫైనాన్షియల్ ఇయర్లో భాగంగా. అంతకుముందు ప్రీవియస్గా చెల్లించినవి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు చెల్లించిన దాని G O M S number eighty six అని ఉంది, అదొకటి క్యాబినెట్ అప్రూవ్డ్. తర్వాత పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు దాని G O number G O R T number fourteen seventy one అది. తర్వాత M D A P A C L letter to A P A C L M D finance three twenty five dated seven five two thousand twenty five అప్పుడు ఇలా. తర్వాత లాస్ట్ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఇలాగ పే చేసింది అనమాట. అంటే క్వార్టర్లీగా quarterly every quarterly three three మంత్స్కి ఒకసారి చెల్లించేలాగా పెట్టుకున్నారు ఇవి. సో ఒక క్వార్టర్ క్వార్టర్లీ ఫస్ట్ క్వార్టర్లీలో పంతొమ్మిది లక్షల పంతొమ్మిది కోట్ల సారీ పంతొమ్మిది కోట్ల పన్నెండు లక్షల ఐదు వేలు అది ఫస్ట్ క్వార్టర్లో చెల్లించారు. సెకండ్ క్వార్టర్లో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్కి గాను ఇప్పుడు చెల్లించాల్సింది ఎంత అంటే పది కోట్ల తొంభై రెండు లక్షల అరవై వేలు. ఇది ఇది ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ చేయబడింది అనమాట ఇది. సో ఇదంతా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించింది, ఇది జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి లెటర్ అది. సో అంటే ప్రత్యేక హెలికాప్టర్లు, ప్రత్యేక విమానాలు, వీటి కోసం కూటమి నాయకులు కూటమి నాయకులు ముఖ్యంగా ఎవరు వెళ్తారు ఫ్లైట్లో అనేటువంటిది మనకు తెలిసిన విషయమే. ముఖ్యమంత్రి chandrababunaidu గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇంకా lokesh గారు. యాక్చువల్గా lokesh గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి ఆ వెసులుబాటు ఉండదని అంటారు. ఇది మన రూల్స్ ప్రకారం ఓన్లీ ముఖ్యమంత్రి గారికి మాత్రమే ప్రత్యేక విమానాలు వాటిలో వెళ్ళేటువంటి వెసులుబాటు ఉంటుంది ఆర్థిక పరంగా. మిగతావన్నీ కూడా మన ఖజానా నుంచి ఖర్చు పెట్టేవి కాదు, ఏది ఉప ముఖ్యమంత్రికి కానీ ఇతర మంత్రులకు కానీ. lokesh గారు కూడా one of one of the minister లెక్కే. ఉప ముఖ్యమంత్రి గారు అంటే అది రాజ్యాంగ పదవి కాదు, ఆయన కూడా ఒక మంత్రి లెక్క. సో ముఖ్యమంత్రి గారికి మాత్రమే ఆ ప్రత్యేకమైనటువంటి సదుపాయం ఉంటుంది. కానీ మరి ఇన్ని కోట్లు, యాభై నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు అంటే ఈ పదిహేను నెలల కాలంలో అసలు వచ్చిన కొత్తలో ఏం చెప్పారండి, అస్సలు నాకు కనీసం నా కోసం ట్రాఫిక్ ఆపొద్దు, జగన్ పరదాల మాటను వెళ్ళేవాడు, మేము అలా వెళ్ళాల్సిన అవసరం లేదు, జగన్ రెండు కిలో రెండు కిలోమీటర్లకు మూడు కిలోమీటర్లకి హెలికాప్టర్ వాడేవాడు, ఇలా రకరకాలుగా అప్పట్లో అన్నారు ఆయన్ని. ఇంకా ఆయన ఏదో పాపం వాళ్ళ అమ్మాయిని చూడటానికి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళినప్పుడు ప్రత్యేక విమానాన్ని ట్రాక్ చేశారు ఏకంగా. ట్రాక్ చేసి అది ఎక్కడెందుకు ఆగింది, అక్కడెందుకు ఆగింది, దాంట్లో ఏమి ఇది చేశారు, అక్కడెందుకు ఆగారు, ఇలా ఒక సోల శోధనలాగా చేశారు. ఇప్పుడు ఆయన యూరోప్ పర్యటన వెళ్ళినప్పుడు దాన్ని ఏది మన దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు మధ్యలో ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఇక్కడికి ఎందుకు వెళ్ళారు, ఇలా యాక్చువల్గా ఆ ఫ్లైట్కి ఖర్చులు ఆయనే పెట్టుకున్నారు. అది అది ప్రైవేట్గా బుక్ చేసుకుని వెళ్ళిన ఫ్లైట్ అది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు అధికారికంగా యాభై నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఈ పదిహేను నెలల్లో అంటే ఏంటి మరి, ఎందుకంత ఖర్చు అయింది? chandrababunaidu గారు అన్నిట్లో పొదుపు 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 అనే మంత్రాన్ని ప్రతి ప్రతి వేదిక మీద జపిస్తున్నారు. చాలా పొదుపు ప్రభుత్వం అనేటువంటిది ప్రతి వేదిక మీద చెప్తున్నారు ఆయన. కానీ మరి ఖర్చులు చూసేసరికి విపరీతంగా ఈ స్థాయిలో ఉన్నాయి. ఇక పర్యటనలు, సింగపూర్ పర్యటన అంటారు, దావోస్ పర్యటన, వీటన్నిటికీ వెళ్ళారు. ఏం సాధించారు అని అంటే ఏమీ లేదు. దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు అంతా విపరీతంగా స్ప్రెడ్ అయింది. ఆంధ్రప్రదేశ్కి ఒక్క రూపాయి కూడా ఇవి చేసుకోలేదు, ఒప్పందాలు చేసుకోలేదు అని దానికి ఏవో రకరకాల కారణాలు చెప్పారు. మరి ఈ ఫ్లైట్లకి వీటన్నిటికీ ఇంతంత ఖర్చులు ఎందుకు అయ్యాయి అనేటువంటిది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతోంది. అలాగే మేధావులు, ఇక రాజకీయ విశ్లేషకులు వీళ్ళంతా కూడా నిలదీస్తున్నారు, ఏంటి అంతంత ఖర్చుల? ఒక పక్కేమో సూపర్ సిక్స్ అమలు చేయాలంటే నేను ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలి అని చెప్పేసి ఒకలాగా, నాకు తలకి మించిన భారం అయిపోతుందని ఒకలాగా, ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేయటం, ఎందుకనంటే మేము నడపలేము. మరి యాభై నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు కేవలం ఫ్లైట్ ఖర్చులకి పెట్ట పెట్టడం అంటే, కానీ మెడికల్ కాలేజీలు మాత్రం ఇది మనం ప్రభుత్వం నిర్వహించలేదు, అంత డబ్బు వాటి మీద ఖర్చు పెట్టలేదు. కానీ అమరావతి మాత్రం ఎంతైనా దాంట్లో పోసేస్తాం అన్న అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఎలాగ ఈ ఖర్చులు అన్నిటికీ కూడా మరి సమాధానం ఏంటి? ఇవి వృధా ఖర్చులు కాదా? ఈ వృధా ఖర్చుల బదులు అనేక పథకాలు వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా. ఇప్పటికీ ఇంకా ఇంప్లిమెంట్ కాని పథకాలు బోల్డ్ ఉన్నాయి. సూపర్ సిక్స్ పూర్తిగా అమలు అమలు చేయకుండానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక భారీ కార్యక్రమం పెట్టుకున్నారు. మరి ఆ భారీ కార్యక్రమం పెట్టడానికి అయినటువంటి ఖర్చుతో సూపర్ సిక్స్లో ఒక పథకాన్ని అమలు చేసేయచ్చు ఒక నెల అనేలాగా చెప్తున్నారు. తల్లికి వందనం పథకం కింద ఇంకో లక్ష మందికి, దాదాపు మూడు లక్షల మందికి అంత కోత విధించేశారు కదా, వాళ్ళు ఒక లక్ష మందికి ఇవ్వచ్చు. ప్రతి దానికి బహిరంగ మీటింగులు, ప్రతిదీ ఏది చెప్పడానికైనా ఇది సక్సెస్ అది సక్సెస్ అని సినిమా వాళ్ళు సక్సెస్ మీట్లు పెట్టుకున్నట్టు, ఫెయిల్యూర్ సినిమాకు కూడా ఓ పది సక్సెస్ మీట్లు పెట్టుకున్నట్టు వాళ్ళు వాళ్ళంటే అది వాళ్ళ సొంత ధనం కాబట్టి ఎవరు అడిగేవారు ఉంటారు. కానీ ప్రభుత్వం ప్రతిదానికి ఇది మన పెన్షన్లు ఇచ్చే ఎవ్రీ మంత్ పెన్షన్లు ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళి ఇవ్వలేదే ఎవరి దగ్గర. ప్రతి నెల వెళ్ళిపోయి ఏదో ఒక ఏరియాకి వెళ్ళిపోయి వాళ్ళతోటి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కోసం మీ పర్యటనకు ఎంత ఖర్చు అవుతుంది? మరి ఇంకా మీరు కొంచెం కొంచెం సుదూరం వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆ పరిసరాల్లో ఉండేటువంటి ఎయిర్పోర్ట్కి వెళ్తారు స్పెషల్ ఫ్లైట్లో. అక్కడి నుంచి మళ్ళీ బై తక్కువ అయితే బై రోడ్డు లేకపోతే హెలికాప్టర్ వెళ్ళాల్సి వస్తుంది. కేవలం పెన్షన్ ఇవ్వడం కోసం ఓ వాళ్ళతో ఫోటోలు దిగడాలు, వాళ్ళతోటి వీడియోలు, అదే ఫోటో షూట్లా తీసుకుని మళ్ళీ వాళ్ళకి మైకులు పెట్టి వాళ్ళతో ఏదో మాట్లాడించి, మరి దీనికి అంతటికీ ఇదంతా కూడా వృధా ఖర్చు కాదా అని అడుగుతున్నారు. అంటే ఏ అవసరానికి ఏది అవసరం అది కాకుండా కేవలం పబ్లిసిటీ కోసం, మీ పబ్లిసిటీ కోసమే ఇంతంత ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ ఇంత వృధా ఈ వృధా ఖర్చులంటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కూటమి ప్రభుత్వం అని నిలదీస్తున్నారు ఇప్పుడు జనం.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vtv Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.